హలో అందరికీ, లాస్ట్ టైం దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో హోటల్ స్టైల్లో చూపించా కదా, ఈరోజు ఇడ్లీ చూపిస్తాను. నిజంగా రవ్వ ఇడ్లీ చూస్తే మాత్రం ఇది ఎట్లా తయారు చేస్తారు అనేటట్టుగా ఉంటుంది. కాకపోతే పెట్టడం చాలా ఈజీ. నేను కూడా ఎప్పుడు రవ్వ ఇడ్లీ పెట్టలేదండి ఇంట్లో, ఎప్పుడు పిండి ఇడ్లీనే ఉంటుంది మా ఇంట్లో. నేను కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుంటా ఉన్నా, కానీ హోటల్ పెట్టిన తర్వాతే నాకు తెలుసు ఇది చాలా సింపుల్ అని, పిండి ఇడ్లీ కంటే కూడా. ఇప్పుడు హోటల్లోకి రవ్వ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేస్తామో చూడండి. ఇది వచ్చేసి రవ్వ అనమాట, ఇడ్లీ రవ్వ. ఇది లూజ్ తీసుకుంటాము, మామూలుగా అయితే ప్యాకెట్స్ అయినా తీసుకోవచ్చు, ఇలా లూజ్ అయినా తీసుకోవచ్చు, రెండు రకాలు ఉంటుంది రవ్వ. మనం కేజీస్ ప్రకారం తీసుకుంటే 2 కేజీల ఇడ్లీ రవ్వకి 1 కేజీ ఉద్దిపప్పు వేసుకోవాలండి. నేను విడిగా తెచ్చుకుంటా కాబట్టి నేను గ్లాస్ కొలతతో వేసుకుంటాను. ఈ గ్లాస్తో 6 గ్లాసులు వేసుకున్నాం అనుకోండి, 1.5 గ్లాస్ నేను ఉద్దిపప్పు అయితే నానబెట్టుకుంటాను. ఉద్దిపప్పు ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ తీసుకున్నామంటే మనకి డబల్ అవుతుందండి, చాలా బాగా ఉబ్బుతుంది అనమాట. అందుకనేసి నేను 1.5 తీసుకుంటాను, మంచి క్వాలిటీ తెస్తాను నేను ఉద్దిపప్పు. వేస్ట్ది ఎక్కువ వేయడం కంటే మంచిది కొంచెం వేయడం బెస్ట్ కదా అనేది నా ఒపీనియన్. ఈ రెండింటిని తీసుకున్నాక ఫస్ట్ ఇడ్లీ రవ్వని నేను నీట్గా కడిగేసుకుంటున్నానండి. ఎప్పుడు ఇడ్లీ రవ్వని చాలా నీట్గా ఒక 3 టైమ్స్ అన్నా కడుక్కోవాలి ఈ విధంగా. అప్పుడే మనకి ఇడ్లీ అనేది వాసన రావడము అట్లంతా లేకోకుండా చాలా బాగా వస్తుంది. కనీసం ఒక 2-3 సార్లు అన్నా నీట్గా కడిగేస్తున్నాను. సేమ్ ప్యాకెట్స్ కొన్నా ఇంతేనండి. ఇడ్లీ రవ్వని ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే ఇడ్లీ అనేది అంత వైట్గా అంత బాగుంటుంది. ఒక 3 టైమ్స్ నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను ఇడ్లీ రవ్వను. తర్వాత ఉద్దిపప్పును తీసుకున్నానండి. దీన్ని కూడా చాలా నీట్గా 1-2 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి. నేనైతే ఒక 3-4 టైమ్స్ అయినా కడిగేస్తాను, ఎందుకంటే ఇడ్లీ బాగా వస్తుంది కదా అనేసి. ఒక పెద్ద గిన్నెలో ఈ రెండింటిని అయితే నానబెట్టేసుకున్నాను. ఇలా ఉద్దిపప్పు ఒక సైడు, అది ఒక సైడు, రెండు నానబెట్టేసుకున్నాను. కనీసం అంటే 2-3 గంటలైనా నానబెట్టుకోవాలండి. నేనైతే 4 గంటలు నానబెడతాను వీటిని. ఉద్దిపప్పు చూడండి ఎంత బాగా ఉబ్బిందో. నానిన తర్వాత కూడా దీన్ని మొత్తాన్ని నీట్గా వాష్ చేసుకుంటానండి మళ్ళీ 2 సార్లు. ఇలా నీట్గా వాష్ చేసుకున్నామంటే మనకి దానికి ఉండే డస్ట్ ఏదైనా ఉన్నా కూడా నీట్గా పోతుంది. మనకి వాటర్ అనేటివి ఏం అవసరం లేదు ఇడ్లీలోకి, కాబట్టి మొత్తం నీట్గా వంచేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఇడ్లీ పిండిని ఎంత వాటర్ తక్కువతో మనం ప్రిపేర్ చేసుకుంటే అంత బాగా ఉబ్బుతుంది. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ ఉద్దిపప్పునైతే బాగా మెత్తగా కొట్టేసుకోవాలి. ఈ ఉద్దిపప్పును తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొట్టుకోవాలండి. గట్టిగా ఇలాగే కొట్టాలంటే మిక్సీ జార్లో పట్టదు, అందుకనేసి కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట వాటరు. నేను ఫుల్గా వేసా దీనికి ఉద్దిపప్పు. చూడండి, మనం ఇప్పుడు పిండి కొట్టిన తర్వాత ఇలా ఉంటుంది గట్టిగా. ఎంత వీలైతే అంత తక్కువ వాటర్తో ఉద్దిపప్పునైతే మెత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం ఇడ్లీ రవ్వని నానబెట్టేసాం కదా, దీన్ని కూడా నీట్గా ఇంకా 2 సార్లు వాష్ చేసేస్తున్నాను. ఇందులో కూడా కొంచెం కూడా వాటర్ లేకోకుండా మనకి ఎంత వీలైతే అంతవరకు మొత్తం వాటర్ అంతా వంచేయాలండి. చూడండి, నేను చాలా వరకు హాఫ్ వరకు నేను ఇడ్లీ రవ్వ అంతే బాగా ఉబ్బింది, బాగా నాని.
మనం ఉద్దిపప్పు అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదండి, తక్కువ కాకోకుండా చూసుకోవాలి. నేను 6 గ్లాసులకి 1.5 గ్లాస్ అయితే ఉద్దిపప్పు తీసుకున్నానండి. ఇవి కూడా మంచి ఫస్ట్ క్వాలిటీవి. ఎందుకు అంటే బజార్లో హోటల్కి అని అడిగామనుకోండి, నేను 10 కేజీస్ అలా తీసుకుంటా కదా, హోటల్ కానీ అడుగుతారు. దానికంటే మనకు కొంచెం తక్కువ క్వాలిటీవి ఇచ్చేమా అని అడుగుతారు. కానీ అవి వద్దు, మంచి క్వాలిటీదే ఇవ్వండి అని అడగాలన్నమాట. అప్పుడే మనకి మంచివి ఇస్తారు ఫస్ట్ క్వాలిటీవి. నాకు వీలైనంత వరకు బాగా ఒత్తి ఇందులో వాటర్ అంతా తీసేసాను. ఇట్లా మనం ఇడ్లీ రవ్వని లోపలికి ఇట్లా ప్రెస్ చేసామంటే వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఆ వాటర్ కూడా వంచేసాను. తర్వాత మనం పేస్ట్ కొట్టేసుకున్న ఈ ఉద్దిపప్పునైతే ఇందులో వేసేసుకుంటున్నానండి. లాస్ట్లో మిక్సీ జార్లో అడుగును ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి జస్ట్ కొద్దిగేనండి, మొత్తం మిక్సీలో అంతా అట్లా అట్లా తిప్పేసి ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకున్నాను. తర్వాత ఈ విధంగా నీట్గా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఎక్కడ గ్యాప్ లేకోకుండా మొత్తం మిక్స్ చేసి ఒక పేస్ట్ లాగా తయారు చేసి దీన్ని పెట్టేసుకోవాలి. గరిటెతో కంటే చేత్తోనే బాగా మిక్స్ చేయొచ్చండి, చాలా ఈజీగా. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను. తర్వాత దీన్ని నైట్ అంతా క్లోజ్ చేసి పెట్టేసేయాలి. క్లోజ్ చేసేది కూడా మనం క్లాత్ కట్టి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బాగా పొంగుతుంది. క్లాత్ని టిఫిన్ పైన వేసి మూత దానిపైన పెట్టచ్చు, లేకపోతే ఇలాగైనా కట్టేసుకోవచ్చు. నేను ఇలాగా కట్టేసి పెడుతున్నాను. మనకి ఇడ్లీ అనేది బాగా ఉబ్బి బాగా వస్తుంది అనమాట ఇలా పెట్టుకున్నామంటే. ఇలా నైట్ నేను దోశ పిండి ఇడ్లీ పిండి రెండు ప్రిపేర్ చేసి ఇలా పెట్టేసుకుంటాను ప్రతిరోజు కూడా. దీన్ని మార్నింగ్ హోటల్ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు మార్నింగ్ ఎలా ఉందో చూపిస్తా చూడండి. ఇది ఎర్లీ మార్నింగ్ 3కి అనమాట నేను ఓపెన్ చేసేది. చూడండి పిండి అనేది ఎంత బాగా ఉబ్బిందో తెలుస్తుంది మీకు. ఇలా టైట్గా ఉండే దాంట్లో పెట్టామంటే బాగా ఉబ్బుతుంది పిండి. ఇలా ఫింగర్ పెట్టామంటే మనకి లోపల ఎయిర్ అంతా తగులుతుంది అనమాట. మనకి అంత లొట్టలాగా అనిపిస్తుంది, ఉబ్బుతుంది కదా పైకి, మనకి లోపలంతా లొట్టలాగా అనిపిస్తుంది, బూజు బూజుగా బాగా ఉబ్బిందనమాట పిండి అనేది. ఇప్పుడు మార్నింగ్ ఇడ్లీ ఎలా పెడతారో చూపిస్తా చూడండి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని మనకి ప్రస్తుతానికి ఇడ్లీ పాత్రకి ఎన్ని ప్లేట్లు పడతాయో అంత మాత్రమే కలుపుకుంటారు. ఈ పిండిలో మొత్తంలో సోడా పొడి అవన్నీ వేసి కలపరండి. జస్ట్ దీన్ని మనం ఒక డబ్బాలోకి తీసుకుంటామన్నమాట. మనం ఎన్ని వాయిల్ పెడతాము ఇట్లా ఇడ్లీ పాత్రలో చూసుకొని దాన్ని బట్టి తీసుకుంటారు పిండిని. ఈ పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేశారు, అలాగే కొద్దిగా సోడా పొడి యాడ్ చేసుకున్నారండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రకి పెడతాం కదా ప్లేట్లు, వాటిని తీసుకొని ఈ విధంగా ఒక క్లాత్ని అయితే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి ఇడ్లీ అనేది అంటుకోకుండా ఉంటుంది, దానికి కొద్దిగా కూడా వేస్ట్ అవ్వకోకుండా చాలా నీట్గా వస్తుందండి ఇడ్లీ అనేది. నార్మల్గా మనం ఇంట్లో పెడతాం కదా ఇడ్లీ, ఆ ఇడ్లీ పాత్రల పైన కూడా ఈ విధంగా కాటన్ క్లాత్ వేసుకున్నామంటే మనకి ఇడ్లీ అంటుకోకుండా బాగా వస్తుంది. మన దగ్గర మిగిలిన పిండి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఉద్దిపప్పుని అప్పటికప్పుడు నానబెట్టుకొని ఫ్రెష్గా కొట్టి దాన్ని మిక్స్ చేసుకొని మళ్ళీ ఇడ్లీ పెట్టుకోవచ్చు అండి. అప్పుడు మనకి నార్మల్గా ఆ రోజు ప్రిపేర్ చేసుకున్న పిండిలాగే ఉంటుంది ఇడ్లీ అనేది.
ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మనం లోపల ఇడ్లీ అయిందా లేదా అనేది జస్ట్ ఒకసారి అలా టచ్ చేసామంటే మనకు అర్థమైపోతుంది తీసేటప్పుడు. ఏమైనా డౌట్ ఉంది అన్నప్పుడేనండి. ఇలా సింపుల్గా హోటల్ స్టైల్ ఇడ్లీ అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.